చందమామ శివపురాణం 1వ భాగం దక్షయజ్ఞం. సృష్టికి పూర్వం ప్రపంచం జలమయమై పదార్థ శూన్యమై అంధకారంలో ఉండగా జలం నుండి ఒక మహా తేజస్సు పుట్టింది. కాలక్రమాన అది జ్యోతిర్లింగ స్వరూపం దాల్చింది. అదే పరమేశ్వరుడైన శివుడు. ఆ జ్యోతిర్లింగం యొక్క అర్ధభాగం నుండి మహాశక్తి పుట్టింది. ఆ మహాశక్తినే ప్రకృతి అని, మహామాయ అని పిలుస్తారు. కాలక్రమాన పరమేశ్వరి పరమేశ్వరులు మహావిష్ణువును సృష్టించారు. మహావిష్ణువు నాభి నుండి మహాపద్మం పుట్టింది. అది అనేక వేల యోజనాల నిడివి కలిగి మహా ఆశ్చర్యకరంగా ఉన్నది. ఆ మహాపద్మంలో 5 ముఖాలతో బ్రహ్మ పుట్టాడు. ఆ బ్రహ్మతో పాటే సరస్వతి పుట్టింది. ప్రపంచమంతా జలమయంగా ఉండటం గమనించి బ్రహ్మ తనకు జన్మస్థానమైన మహాపద్మం అంతు తెలుసుకోవాలని ఊర్ధ్వ అధోలోకాల మధ్య అనేక ప్రయాణాలు చేసి తిరిగి పద్మగర్భం చేరుకున్నాడు. బ్రహ్మ ఓంకారాన్ని జపించగా విష్ణువు బ్రహ్మ ఎదుట ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ విష్ణువును చూసి, ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. సృష్టి చేయటానికి నిన్ను నా నాభి కమలం నుండి పుట్టించాను, నేను విష్ణువును అన్నాడు విష్ణువు. బ్రహ్మ అహంకరించి, నీ ప్రగల్భాలు కట్టిపెట్టు, లేదా నాతో యుద్ధానికి రా, నేను స్వయంభువును జగత్కర్తను అన్నాడు. అప్పుడు విష్ణువు ధ్యానించగా పరమేశ్వరుడు జ్వాలాలింగ రూపంలో బ్రహ్మ విష్ణువుల మధ్య ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు విష్ణువు బ్రహ్మతో, దీని ఆద్యంతాలు మనిద్దరిలో ఎవరు కనుక్కుంటే వారు గొప్ప అన్నాడు. బ్రహ్మ అందుకు సమ్మతించాడు. కానీ ఆ ప్రయత్నంలో ఇద్దరు ఓడిపోయి యథాస్థానానికి తిరిగి వచ్చి పరమేశ్వరుణ్ణి ప్రార్థించారు. పరమేశ్వరుడు వారి ఎదుట ప్రత్యక్షమై, నువ్వు పంచభూతాత్మకమైన ప్రపంచాన్ని సృష్టించటానికి గాను ఈ విష్ణువు యొక్క నాభికమలం నుండి సృష్టించబడిన వాడివి, అందుచేత సృష్టి ఆరంభించు అని బ్రహ్మతో అన్నాడు. బ్రహ్మ పరమేశ్వరుణ్ణి చూసి, నువ్వు ఎవడివి? నాతో సమానంగా నీకు 5 ముఖాలు ఎందుకు ఉన్నాయి? నేను సృష్టికర్తను గనుక నాకు ఈ 5 ముఖాలు ఉండటం సమంజసం అన్నాడు. ఆ మాటలు విని పరమేశ్వరుడు రుద్రావతారం దాల్చి తన ఎడమ చేతి చిటికిన వేలి గోరును కత్తిగా ఉపయోగించి బ్రహ్మకు ఉన్న 5 తలలలో ఒకటి ఖండించేశాడు. దానితో బ్రహ్మ గర్వమాని రక్షించమని పరమేశ్వరుణ్ణి ప్రార్థించాడు. పరమేశ్వరుడు రౌద్రం వదిలి శాంతం వహించి, ఓ బ్రహ్మ, సృష్టించటానికి నువ్వు, నీ సృష్టిని రక్షించటానికి ఈ విష్ణువు సృష్టించబడ్డారు. నేను లయకారకుడైన శివుడుగాను రుద్రుడుగాను ఈశ్వరుడుగాను పిలువబడతాను. జ్వాలాలింగాన్నే పార్థివలింగమని శివలింగమని పూజించండి అని చెప్పి ఆ జ్వాలాలింగంలో ఐక్యమయ్యాడు. తరువాత బ్రహ్మ విష్ణువు నుండి వేదం మొదలైనవి తీసుకుని పద్మాసనం మీద కూర్చుని ఓంకారాన్ని జపిస్తూ ఉండగా నీటి మీద తేలుతూ ఒక గుడ్డు బ్రహ్మకేసి వచ్చింది. బ్రహ్మ ఆ గుడ్డు కేసి ఆశ్చర్యంగా చూశాడు. అంతలో ఆ గుడ్డు నుండి ఓం అనే శబ్దం బయటికి వచ్చింది. అది వచ్చిన మార్గాన బ్రహ్మ ఆ అండంలో ప్రవేశించాడు. అందులో గాఢాంధకారంగా ఉన్నది. బ్రహ్మ అక్కడ తన శరీరాన్ని విసర్జించి చతుర్ముఖుడుగా తిరిగి పుట్టాడు. బ్రహ్మ అండం నుండి బయటికి వచ్చినప్పుడు అది రెండుగా చీలి కింది భాగం భూమిగాను పైభాగం ఆకాశంగాను ఏర్పడింది. నీరు ఇంకిపోయింది. ఇది చూసి బ్రహ్మ చాలా సంతోషించి భూమి మీద సమస్త చరాచరాలను సృష్టి చేయనారంభించాడు. బ్రహ్మ సృష్టి చేసిన మొదటి వాళ్ళు సనక సనందనాదులు. వాళ్ళు సృష్టి చేసే ఆసక్తి లేక పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తూ తపస్సు చేసుకునేటందుకు గాను వెళ్ళిపోయారు. అది చూసి బ్రహ్మ గట్టిగా ఏడ్చాడు. ఆయన కన్నీరు భూమి మీద పడగా అందులో నుండి గొప్ప తేజస్సుతో శివుడు పుట్టాడు. అతను తెల్లగా ఉండి దశ దిశలను వెలిగిస్తూ ఉండటం చూసి బ్రహ్మ ఆశ్చర్యపోతూ ఎవరు నువ్వు అని అడిగాడు. నేను శివుణ్ణి, రుద్రుణ్ణి అన్నాడు శివుడు. అప్పుడు అక్కడ విష్ణువు ప్రత్యక్షమై, బ్రహ్మా, నువ్వు సృష్టించి నేను పోషించే చరాచరాలను లయం చేయటానికి పరమేశ్వరుడే ఈ శివుడి రూపంలో పుట్టాడు అన్నాడు. బ్రహ్మకు సత్యలోకము, విష్ణువుకు వైకుంఠము, శివుడికి కైలాసము వాసస్థానాలుగా ఏర్పాటయ్యాయి. అందుచేత బ్రహ్మ సత్యలోకానికి వెళ్ళి తనకు సహాయంగా ఉండటానికి గాను మరీచి, కశ్యప, దక్ష, గౌతమ, వశిష్ఠ, కర్దమ మొదలైన 9 మంది ఉపబ్రహ్మలను సృష్టించాడు. వేళలో దక్షుడికి 64 కుమార్తెలు కలిగారు. ఆ కుమార్తెలలో అదితి మొదలైన 10 మందిని కశ్యపుడు పెళ్లాడి పిల్లలను కన్నాడు. అదితికి ఇంద్రుడు మొదలైన దేవతలు పుట్టారు. దితికి దైత్యులు పుట్టారు. వినతకు గరుత్మంతుడు, అనూరుడు పుట్టారు. కద్రువకు సర్పాలు పుట్టారు. శ్వసకు యక్ష రాక్షసులు పుట్టారు. శివుణ్ణి పెళ్లాడటం కోసం మహేశ్వరి దక్షుడికి సతి అనే కుమార్తెగా పుట్టింది. వాళ్ళిద్దరికీ వివాహం జరిగినప్పుడు బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలైన దేవతలు వచ్చి సతీశివులను అనేక విధాల స్తోత్రం చేశారు.
వచ్చిన వాళ్ళకందరికీ గౌరవ మర్యాదలు చెయ్యటానికి నందీశ్వరుణ్ణి, కాలభైరవుణ్ణి నియమించి శివుడు సతీ సమేతుడై కైలాసానికి వెళ్ళి సుఖంగా ఉన్నాడు. కొంతకాలం గడిచింది. అనేక మంది మహామహులు ప్రయాగ అనే నగరంలో గొప్ప యాగం తలపెట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ఇంద్రాది దేవతలను పిలిచి యాగం ప్రారంభించారు. యజ్ఞానికి వచ్చిన వాళ్లకు వసతులు ఏర్పాటు చేసి మహర్షులు వారి వారికి తగిన ఆసనాలు చూపించి కూర్చోబెట్టారు. అందరూ కూర్చుని యజ్ఞాన్ని చూస్తూ ఉండగా దక్షుడు తన శిష్యులతో సహా వచ్చాడు. అప్పుడు సభలోని వాళ్ళందరూ లేచి దక్షుడికి ఎదురు వెళ్ళి పలకరించి తీసుకువచ్చి కూర్చోబెట్టారు. దక్షుడు సభనంతా కలయజూసి బ్రహ్మ విష్ణువులకు నమస్కారం చేసి తన అల్లుడైన శివుడు లేవలేదని, తనను పలకరించలేదని గమనించి సభవారితో, మీరందరూ లేచి వచ్చి నన్ను గౌరవించారు. ఈ ఈశ్వరుడు నాకు అల్లుడైన కారణం చేత లేవక నన్ను పలకరించక నిర్లక్ష్యం చేశాడు. ఇతనికి చిన్న పెద్ద తారతమ్యం తెలీదు అని తన శిష్యులతో సహా వెళ్ళిపోసాగాడు. అది చూసి బ్రహ్మ విష్ణువు మొదలైన వాళ్ళు దక్షుడికి అడ్డంగా వెళ్ళి, అతను ఈశ్వరుడు, పరమేశ్వరావతారుడు, అతనిని ఈ విధంగా నిందించడం తప్పు అని చెప్పారు. అప్పుడు నంది కోపం పట్టలేక దక్షుడితో, ఓ దక్ష, శివదూషణ చేసిన నీ శిరస్సు తెగి హోమగుండంలో పడుగాక అని శపించాడు. అది విని దక్షుడు అలిగి, మీ రుద్రగణాల వాళ్ళు వేదబాహ్యులై ఆచారహీనులై బూడిద పూసుకుని పాషండులని పేరు తెచ్చుకుందురుగాక అని ప్రతిశాపమిచ్చాడు. శివుడు యజ్ఞం పూర్తి అయ్యేదాకా ఉండి తన రుద్రగణాలను వెంటబెట్టుకుని కైలాసానికి వెళ్ళిపోయాడు. దక్షుడు తన శిష్యులైన భృగువు మొదలైన ఋషులను వెంటబెట్టుకుని తన ఆశ్రమానికి వచ్చి వాజపేయమనే యజ్ఞం చేశాడు. ఆయనకు శివుడి మీద చాలా కోపంగా ఉన్నది. అందుచేత ఈ వాజపేయంలో శివుడికి ఆవిర్భాగం లేకుండా చేశాడు. అప్పటికే దక్షుడికి శివుడిపైన కోపం చల్లారలేదు. అందుచేత ఆయన బృహస్పతి యజ్ఞం అనే మహాయజ్ఞం తలపెట్టి దానికి దేవతలను మహర్షులను ఆహ్వానించి వచ్చిన వారిని సత్కరించటానికి తన శిష్యులను బంధువులను నియోగించాడు. ఇందులో కూడా ఆయన శివుడికి భాగం ఇవ్వదలచలేదు. ఈ యజ్ఞానికి విశ్వదేవతలు, మరుత్తులు, పితృగణాలు, అప్సరసలు, గంధర్వ, సిద్ధ, విద్యాధర, కిన్నర, యక్షులు, కశ్యప, అగస్త్య, అత్రి, భృగు, మరీచి, నారద, పరశరాది మహర్షులు వచ్చారు. బ్రహ్మ విష్ణువులు తప్ప మిగిలిన వాళ్ళంతా దక్షుడికి భయపడే వచ్చారు. వచ్చిన వాళ్ళకందరికీ విడుదలు ఏర్పాటు చేయటానికి విశ్వకర్మ నియోగించబడ్డాడు.
దక్షుడు యజ్ఞదీక్ష వహించి భార్యా సమేతుడై యాగశాల ప్రవేశించి సభావందనం చేశాడు. పిలవని కారణంగా శివుడు ఆ సభలో లేడు. బ్రహ్మ విష్ణువులు పిలిచినా రాలేదు. అనేక మంది దేవతలతోనూ మహర్షులతోనూ నిండి ఉన్న ఆ సభలో శివభక్తులైన మరీచి, దధీచి, భృగుడు మొదలైన మహర్షులు సభను కలయజూసి, ఓ దక్ష, ఈ సభకు సతీదేవిని శివుణ్ణి పిలవలేదా? వాళ్ళు ఇక్కడ ఎందుకు లేరు అని అడిగారు. దానికి దక్షుడు, శివుడు కర్మభ్రష్టుడు, అందుచేత అతన్ని పిలవలేదు. అతను అపవిత్రుడు, కపాలధారి, శ్మశానవాసి, ప్రేతగణాలకు ప్రభువు అన్నాడు. ఈ శివదూషణ విని దధీచి, దక్షా, ఈ యాగం నెరవేరదు. శివుడు లేకుండా ఈ యాగం తలపెట్టి నువ్వు ఆపదను విచారాన్ని కొని తెచ్చుకుంటున్నావు. ఈ యాగానికి వచ్చిన వారు కూడా దుఃఖిస్తారు అని వామదేవుడు, మరీచి, గౌతముడు, శిలాదుడు మొదలైన అనేక మంది ఋషులతో సహా సభ నుండి వెళ్ళిపోయాడు. దక్షుడు అలా వెళ్ళిపోయిన వారిని గురించి సభలో నిలిచి ఉన్న వాళ్లతో, వాళ్ళు పాషండులు, సఠులు, వాళ్ళు వెళ్ళిపోవడమే మంచిది. అందుచేత మీరేమీ విచారించక నా యజ్ఞాన్ని పూర్తి చేయండి అన్నాడు. ఈ లోపల కైలాస పర్వతం మీద శివుడితో సుఖంగా కాపురం చేస్తున్న సతి ఒకనాడు తన చెలికత్తెలతో ఉద్యానవనంలో విహరిస్తూ ఆకాశాన అనేక విమానాలు పోతూ ఉండటం చూసింది. ఆ విమానాలు ఎక్కడికి పోతున్నాయో కనుక్కోమని సతీదేవి తన చెలికత్తెలను అడిగితే వాళ్ళు వెళ్ళివచ్చి దక్షుడు చేస్తున్న యజ్ఞానికి వాళ్లంతా వెళుతున్నట్లు చెప్పారు. సతీదేవికి తాను కూడా తన భర్తతో సహా తన తండ్రి చేసే యజ్ఞానికి పోవాలని కోరిక కలిగింది. ఆమె శివుడి వద్దకు వెళ్ళి, మా నాన్న యజ్ఞం చేస్తున్నాడట, దేవగణాల వాళ్లంతా వెళుతున్నారు, మనం కూడా రుద్రగణాలను తీసుకుని అక్కడకు వెళదాం అన్నది. అలా అన్న సతితో శివుడు, సతీ, మన మీద నీ తండ్రికి ద్వేషం, అందుచేత మనలను పిలవకుండానే యజ్ఞం చేస్తున్నాడు. పిలవని పేరంటానికి పోరాదు, పోతే మనకు అవమానం జరుగుతుంది, తరువాత ఆపదలు కలుగుతాయి అన్నాడు. అలా అయితే మీరు రావద్దు, నేను ఒక్కర్తినే పోతాను. నా వాళ్ళు నన్నెందుకు అవమానిస్తారు? నా తండ్రికి తోచకపోతే నేనైనా చెప్పి మిమ్మల్ని పిలిచేటట్లు చేస్తాను. నందీశ్వరుడు మొదలైన వాళ్లను సహాయంగా ఇచ్చి నన్ను పంపండి అన్నది సతీదేవి. సతీ, నిన్ను విడిచి నేను క్షణం ఉండలేను. నువ్వు నన్ను విడిచి మీ తండ్రి చేసే యజ్ఞానికి వెళ్ళిపోతున్నావు. నీకు తప్పక అవమానం జరుగుతుంది, ప్రమాదం కలుగుతుంది. రాబోయేది కాస్త ఆలోచించు అని శివుడు సతీదేవితో అన్నాడు.
కానీ సతీదేవి శివుడి మాటలలో ఉన్న నిజం తెలుసుకోలేకపోయింది. తన తల్లిదండ్రులు తనను అవమానిస్తారని ఊహించలేక ఆమె పుట్టింటికి వెళ్లాలని పట్టుపట్టింది. ఎలా జరగవలసి ఉంటే అలా జరుగుతుందనుకుని శివుడు రుద్రగణాలను తోడిచ్చి సతీదేవిని దక్షయజ్ఞం చూడటానికి పంపించాడు. స్వస్తి.